ముందుగా విశ్వవ్యాప్త పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు, మరి ఈ జన్మలో ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని విశేషంగా నాకు అందించినటువంటి పరమ గురువులు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, మరి అదే స్పిరిచువల్ సైన్స్ ప్రాక్టికల్గా నేను నేర్చుకోవడానికి నాకు హెల్ప్ చేసినటువంటి గ్రాండ్ మాస్టర్ పాల్ విజయ్ కుమార్ గారికి నా ఆత్మాభివందనాలు శిరసా వంచి నమస్కరిస్తూ, మరి ఈరోజు వేదిక మీద కృష్ణా గుంటూరు జిల్లాల్లో అద్భుతంగా ప్రచారం చేయడమే కాకుండా ఒక గ్రేట్ హోలిస్టిక్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడం, మరి పిఎస్ఎస్ఎంలో స్వాధ్యాయానికి చాలా పెద్ద పీట వేశారు పత్రిజీ. ధ్యానం తర్వాత స్వాధ్యాయం అనేది చాలా మూలము. మరి దానికి విశేషంగా సపోర్ట్స్ని ఇస్తూ స్వర్ణలత మేడం కూడా ఉన్నారు. ఈరోజు ఇక్కడ వేదిక మీద వీళ్ళని కలిసిన లాస్ట్ ఒక సుమారు ఒక 15-20 సంవత్సరాల నుంచి వాళ్ళతో నాకు ఎంతో క్లోజ్ అసోసియేషన్ ఉంది, అటు ఉయ్యూరులో కానీ గుడివాడలో కానీ. ఎందుకంటే గుడివాడలో నేను ఫ్యామిలీతో సహా ఒక 8 నెలల పాటు ఉన్నాను. అప్పుడైతే రాజ్కుమార్ మేడం ఇంట్లోనే ఉండేవాళ్ళమి చాలాసార్లు మా పాపతో. సో ఈరోజు ఇక్కడికి వచ్చి రావడం అనేది ముఖ్య కారకులు అయితే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు, వీళ్ళు కూడా నేను రావడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి Kuchipudi college retired principal Ramalingaiah Sastry గారు. మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. ఇక్కడ గ్రేట్ పర్సనాలిటీ ఆయన, ఆయనతో నాకు చాలా పరిచయం ఉంది. ఆయన మాటగా నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదర్వైజ్ నేను ప్రోగ్రాం ఇవ్వడం అనేది నాకేం పని ఉండదు, ఖాళీయే. కాకపోతే ఒక 15 సంవత్సరాల పాటు గ్రామాలన్నీ పర్యటించిన తర్వాత లాస్ట్ 5 years నుంచి యూకేలో ఉండి ఫర్దర్ చదువు ప్లస్ రీసెర్చ్ ప్లస్ ప్రచారం చేయటం వల్ల ఆంధ్రాలో తిరగడం తగ్గింది. ఈ 3 months నేను ఉండడం ప్లస్ ఇక్కడికి ఆయన ఒక పుల్ మీద నేను వచ్చాను. కానీ ఈ మేడం వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు స్థానికంగా, క్రాంతి కూడా ఎప్పటి నుంచో తెలుసు. సరే, విజయవాడ ఎప్పుడూ వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాను. పరిసర ప్రాంతాల్లోకి వస్తే ఇక్కడ యాక్టివిటీ, ఎందుకంటే గుడివాడలో ఉన్నప్పుడు నేను పామర్రు, తర్వాత చుట్టుపక్కల ప్లేసెస్ ఉయ్యూరు, నూజివీడు, బందరు, అవనిగడ్డ, ఈ ప్లేసులన్నీ నాగాయలంక విస్తృతంగా తిరిగాను అప్పుడున్నప్పుడు.
అయితే ఈరోజు ఎక్కడికి వచ్చిన తర్వాత ఈ ముందు 2 రోజులు వెనకాతల 2-3 రోజులు వదిలితే మిగతా వాళ్ళందరూ నాకు బాగా యూత్ ఎక్కువగా కనిపిస్తున్నారు. ఎంతమంది యూత్ ఈ కార్యక్రమానికి ఎలాగొచ్చారో నాకు అర్థం కావట్లేదు. ముందు నాకు అది తెలియాలి ఫస్ట్. అంటే కొద్దిగా మన లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే బిర్యానీ ప్యాకెట్ 100 రూపాయలా లేకపోతే ఎలా మీరు అందరూ ఇక్కడ కనెక్ట్ అయ్యారు నాకు I want to know. నిర్వాహకులు చెప్పాలి ఎంతమంది యూత్ ఎలా వచ్చారు ఈ కార్యక్రమానికి. ఎప్పుడు రివర్స్లో ఉంటుంది number. Please tell, come come here. ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి ఆవిడకి. 20% స్టూడెంట్స్ ఉండి 80% సీనియర్స్ ఉంటారు. కొద్ది పురాణ కాలక్షేపం చేస్తాం, ధ్యానం చేస్తాం, మంచిగా భోజనం చేసి వెళ్ళిపోతాము. భోజనానికే 50% పీపుల్ వస్తారు. ఇవన్నీ నాకు తెలుసు ఈ కార్యక్రమాలన్నీ. కానీ మీరు ఎంతమంది అసలు ఈ ఏజ్లో మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే అసలు మామూలు విషయం కాదు. గట్టిగా చప్పట్లు కొడదాం యూత్కి. చెప్పండి మేడం.
మేము ధ్యానం నేర్చుకోవడానికే వచ్చాం సార్. ఆ బిర్యానీ ప్యాకెట్ కోసం కాదు, ఫుడ్ కోసం కాదు.
నేను కొద్దిగా మహేష్ బాబు ఫ్యాన్ని, అందుకని అలా మాట్లాడతాను, అనుకోవద్దు.
మాకు ఫుడ్ కూడా మా కాలేజ్ నుంచే వస్తుంది సార్.
Okay,
మమ్మల్ని ఇక్కడికి పూర్ణ సార్ పంపించారు. మేము ప్రగతి మహిళా కాలేజ్ నుంచి.
wow, wonderful, really ఆ సార్కి నా కోటి కోటి ప్రణామాలు. ఓకే, ఎందుకంటే నేను కూడా ఆల్మోస్ట్ కరెక్ట్ MBBS final ఇయర్లో మోరార్లెస్ ఈ ఏజ్లోనే ఎంటర్ అయ్యాను మెడిటేషన్లోకి.
ఓకే సార్,
కాబట్టి very good.
మేమందరం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం sir.
Okay, already meditation నేర్చుకున్నారా?
DSC students.
ఇదే ఫస్ట్ టైమా?
మాకు సారు అక్కడ రోజు చేయిస్తారు సార్.
ఏం పేరు ఆయన పేరు?
Sanaka Purnachandrarao sir.
Kanaka Purnachandra.
Sanaka Purnachandrarao, Pamarru sir, 5 kilometres
ఇక్కడి నుంచి ఎంత దూరం అది institute? 5 kilometres. Okay, so రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తున్నారు. ఆయన ఈరోజు పంపించారు ఇక్కడికి. Wow, wonderful, thank you. Food sponsor కూడా ఆయన. ఆయన రాలేదా? సార్ రాలేదా?
సారు. లే.
లంచ్ టైం తర్వాత వస్తారు. That's okay, good. So ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమందికి శ్వాస మీద ధ్యాస ధ్యానం ఇంతవరకు ఒక్కసారి కూడా చెయ్యలేదు? వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక్కసారి కూడా ధ్యానం చేయలేదు, చెయ్యలేని వాళ్ళు అంటే ఒక రకంగా ఈరోజే ఈ క్లాస్కి ధ్యానానికి వచ్చిన వాళ్ళు. Okay, good, thank you. ఈరోజు ఇక్కడ కార్యక్రమం మధ్యాహ్నం మంచి భోజనం, ఓకే, అండ్ కొద్దిసేపు మన శ్వాస మీద ధ్యాస. అది ఆల్రెడీ ఒక అరగంట సేపు పెట్టారు మీరు, నేను వచ్చే ముందే. మళ్ళీ చివరిలో ఒక 10 నిమిషాలు చేస్తాము శాంపుల్కి.
ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు డాక్టర్లుగా ఉంటూ గృహ వైద్యంతోనే సరే ఆల్టర్నేట్ సిస్టమ్స్తో కానీ హోమియోపతి, ఆయుర్వేదం కానీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేతులు ఎత్తండి. హెల్త్ పరంగా పేషెంట్లకి ఏదో ఒక రకంగా వంశాచారంగా వచ్చే వైద్యమైనా పర్వాలేదు చేస్తున్న వాళ్ళు, ఆల్టర్నేట్ థెరపీ ఓకే. డాక్టర్ అవుదాం అనుకొని అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేతులు ఎత్తండి. డాక్టర్ అవుదాం అనుకొని డిఎస్సిలోకి దోసేశారు మిమ్మల్ని మేబీ, ఓకే, రకరకాల కారణాలతో నలుగురు, ఓకే. ఈ నలుగురు కోసం అయితే నేను వచ్చాను ఈరోజు. గుడ్, మిమ్మల్ని డాక్టర్ చేసే బాధ్యత నాది. కంటెక్స్ట్ ఫ్రేమ్ చేయడానికి యూత్ని బేస్ చేసుకొని ఈరోజు క్లాస్ చెప్తానండి. I'm sorry for the senior citizens and గృహిణులు, మహిళలకి I'm sorry. ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళ పక్షంలోనే వెళ్దాము ఈరోజు. ఆ కొద్దిగా సైంటిఫిక్ మాడ్యులేషన్లో వెళ్తాను. Okay, thank you for attending. Anyway, 4th class 5th class చదువుతున్నప్పుడు అంటే ఎంత నా ఏజ్ 9-10 ఇయర్స్ ఉంటుంది. అప్పుడు నేను అనుకునేవాడిని ఒక పెద్ద డాక్టర్ అవ్వాలి, ఒక కొత్త మందు కనిపెట్టాలి. ఇది నా ప్యూర్ ఇమాజినేషన్ నా చైల్డ్హుడ్లో. ఒక కొత్త మందు కనిపెట్టాలి, పైసా ఖర్చు అవ్వకూడదు, అన్ని జబ్బులు తగ్గిపోవాలి. ఎక్కడవుతుంది ఇది? ఒక ట్యాబ్లెట్ కనిపెట్టాలి, పైసా ఖర్చు అవ్వకూడదు, అన్ని మందులు తగ్గిపోవాలి. ఇదే నా ఆలోచన సంవత్సరాలు. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి స్కూల్ నుంచి రావడము, ఇంత మంచి పొడి ఉంటుంది, గన్ పౌడర్, కందిపొడి తెలుసు కదా, కందిపొడితో ఆయిల్ వేసి అన్నం కలుపుకొని పీకల దాకా తిని మేడ మీదకి వెళ్ళేవాడిని. గంటలు గంటలు ఆలోచించేవాడిని. ఆలోచించి నిద్ర వచ్చి పడుకుండిపోయేవాడిని. పడుకుండిపోతే కొద్దిసేపటికే నా చైతన్యం మారిపోయి ఊరంతటినీ కూడా పైనుంచి కిందకు చూసేవాడిని నేను. అంటే నా సూక్ష్మ శరీరం రిలీజ్ అయ్యేది, అప్పుడు నాకు తెలియదు అది. ఊరు మొత్తం డ్యాము, రైల్వే ట్రాకు, గదులు అన్నీ పైనుంచి నాకు కనిపించేవి. అది ఎంజాయ్ చేసేవాడిని ఆ తిరుగుతూ. అందరికీ ఎలా అవుతుంది అనుకునేవాడిని నేను. అలాగా 4-5 సంవత్సరాలు గడిచిపోయి ఇంటర్మీడియట్లోకి వెళ్ళాను. ఇంటర్మీడియట్కి సైకిల్ తొక్కుని వెళ్తున్నప్పుడు మందుల షాపుల్లోనే బాటిళ్ళు ఉండేవి. నోని, గోని, బైజినా, సురక్త మనం చూస్తారు కదా బాటిల్స్. ఆ బాటిల్ మీద కనీసం 10-15 జబ్బుల పేర్లు రాసి ఉంటాయి. మలబద్ధకము, జీర్తి, అన్ని రకాలు ఈ తాగితే తగ్గిపోతాయి. అది చూసి అనుకునేవాడిని, ఓకే నేను కూడా గోపాలకృష్ణ బాటిల్ అని ఇంకేదో బాటిల్ కనిపెడతాను, ఆ బాటిల్తోని జబ్బులన్నీ తగ్గిపోతాయేమో, లేకపోతే ఒక మందుతోని జబ్బులన్నీ అంటే అసలు ఏ రకంగా అవుతుంది ఇది అని నాకు అనిపించేది. అదొక 3 సంవత్సరాల స్టోరీ.
తనుకొని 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 ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, అంటే 4th అటెంప్ట్లో. మేము సత్యసాయి భక్తులమి 10th class వరకు, అది అయిపోయి ఆ ఫోటోలు. తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామికి 3 సార్లు ఇచ్చాను, అదేం ఫలితం లేదు. సంతోష్ మాత వ్రతాలు 16 వారాలు 2 సార్లు చేశాను, ఫలితం లేదు. ఆ లాస్ట్ మినిట్లో ఎంబీబీఎస్ సీటు ఏదో లక్క రావాల్సిన చోట ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవ్వడము ఏదో ఒకటి జరిగి సీట్ వచ్చేది కాదు. అప్పుడు నాకు ఇంక ఈ దేవుడి మీద ఒక విరక్తి వచ్చింది. నాకు దేవుడు అంటూ ఉంటే ఆ చివరాఖరి ఫినిషింగ్లో తన్నాలి. గుంటూరులో కోచింగ్ అయింది, నెల్లూరులో కోచింగ్ ఎంబీబీఎస్ సీటు కోసం. బాపట్ల ఏజీబీఎస్లో ఉన్నాను, ర్యాగింగ్ పాటలు పడ్డాను. చివరికి మొత్తానికి ఎంబీబీఎస్ సీటు వచ్చింది ఫైనల్గా. ఇక్కడ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ జాయిన్ అయ్యాను. అప్పటికేంటంటే భగవంతుడు అనేవాడు ఏదో ఉంది, ఒక శక్తి, భగవంతుడి మీద నాకేం వ్యతిరేకత లేదు, కానీ చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది అక్కడ తీసుకెళ్ళట్లేదు అని ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఆ స్టేజ్లో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ద్వారా ముందు విపశ్యన మెడిటేషన్ ఒక 10 రోజులు చేసి కాన్సన్ట్రేషన్ మెమరీ పెరుగుతుంది, ధ్యానం చేస్తే ఇంత కష్టపడక్కర్లేదు చదవడానికి అని చెప్పడం వల్ల ఆ ధ్యానం వైపు అడుగులేసాను. ఫస్ట్ విపశ్యన మెడిటేషను 10 రోజులు సైలెన్స్ హైదరాబాద్లో. దానివల్ల నేను శాకాహారిగా మారాను. నేను నాన్ వెజ్ విపరీతంగా తినేవాడిని అప్పటికి, ఎందుకంటే కుటుంబం అంతా కూడా నాన్ వెజ్తో ఉంటుంది, నాకు బాగా ఇష్టము. హాస్టల్లో అయితే తిరగలేదు, సిల్వర్ స్పూనే కాబట్టి డబ్బులకు ప్రాబ్లం లేదు, గట్టిగానే తినేవాడిని. కానీ ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటే సూత్రం పత్రిగారి నుంచి తెలుసుకున్నది, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. నాకు అప్పటికి ఎన్నో అంబిషన్స్ ఉన్నాయి. ఆ అంబిషన్స్ అన్నీ నెరవేరడం ఇంపార్టెంటా, నాన్ వెజ్ తినడం ఇంపార్టెంటా? నాన్ వెజ్ నాకు చాలా చిన్న విషయంలా కనిపించింది, ఎందుకంటే అది లేకుండా కూడా ఎన్నో ఉన్నాయి మనం ఇంకా తినడానికి, ఆ టేస్ట్ రీప్లేస్ చేయడానికి. ఓకే అని ఓవర్ నైట్లో నేను అంత ప్రేమతో తినేది కూడా వెంటనే పక్కన పెట్టిన. అది ఒక మేజర్ డెవలప్మెంట్ నా లైఫ్లో. అండ్ ఈ పిఎస్ఎం మెడిటేషన్ స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్ ముందు చేసినప్పుడు ఈ వయసులోనే ధ్యానం ఏంటి, ఎక్కడో పెద్ద వయసు వచ్చిన తర్వాత చేసుకోవాలి అన్న ఒపీనియన్ నాకు లోపల ఉండేది. ఎందుకంటే నేను చాలా జోవియల్గా ఉండేవాడిని ఫ్రెండ్స్ గ్రూప్లో. ఇవన్నీ ఆపేయాలేమో అని ఒక అనుమానం కొంత ధ్యానం మొదలు పెడితే, అందుకని చెప్పి ముందు స్టార్ట్ చేయలేదు నేను. వెంటనే ఒక 1-2 మంత్స్లో మిగతా స్నేహితులకు వచ్చేటువంటి ఆ ఎక్స్ట్రాడినరీ ఎక్స్పీరియన్స్ అన్నీ విన్న తర్వాత అప్పుడు నాకు సీరియస్నెస్ వచ్చింది. నేను ఎక్కడ వెనకబడిపోతానేమో కొంత భయము, ఇంకా అప్పుడు మొదలుపెట్టాను. స్టార్ట్ చేసిన డే 1 నాకు బాడీలో బాగా విగరస్గా ఎనర్జీ మూమెంట్స్ వచ్చాయి. తర్వాత ఇక్కడ థర్డ్ I దగ్గర ఒక క్లిన్సింగ్ ప్రాసెస్లా జరిగి షిరిడి సాయిబాబా ఫస్ట్ కనిపించారు. ఆయన ఎప్పుడు మేము పూజించలేదు. దగదగ మెరిసిపోతూ ఒక గోల్డెన్ కరణ్ ఆరాతో ఆయన కనిపించడం, టెలిపతిక్గా ఆయన దగ్గర నుంచి క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్లు వచ్చినట్టు సందేశాలు స్టార్ట్ అయ్యాయి.
సో అలా మొదలైన ఎక్స్పీరియన్సెస్ వితిన్ 10-15 డేస్లో మంచి మంచి అనుభవాలు వచ్చాయి. ఇంకా నేను అదంతా నమ్మట్లేదు, ఎందుకంటే యాజ్ ఏ మెడికల్ స్టూడెంట్ ఇలాంటి వాటి మీద అంత తొందరగా నమ్మకం ఉండదు. ఆ పరిస్థితుల నుంచి కర్నూలు వెళ్ళడం, పత్రిగారిని కలవడం, ఆయన డాక్టర్స్ అంతా ఒక లెవెల్లో తిట్టాడు, మీరందరూ మందులేసి మనుషులు చంపుతున్నారు, రియాలిటీలో లేరు అని. అది ఒకటి అర్థం కాలేదు. కానీ పాల్ గారు ఇచ్చినటువంటి మంచి కౌన్సిలింగ్ అనండి, గైడెన్స్ అనండి, అది నాకు కొంత కాన్ఫిడెన్స్ ఇచ్చి మళ్ళీ వచ్చి అక్కడి నుంచి ఇంకా హాస్టల్ రూమ్లో కూర్చొని రెండో ట్యాబ్లెట్, ఫస్ట్ది శాకాహారం, రెండోది ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టి గంటల గంటలు 2 hours, 4 hours, 6 hours, 8 hours రోజుకి. ఒకసారి 21 గంటలు 21 hours చేశాను ఒకసారి. నా మ్యాక్సిమం మెడిటేషన్ టైం అది ఎప్పటికీ కూడా. మధ్యలో పడుకున్నాను ఒక 4 గంటలు, కానీ కళ్ళు మాత్రం తెరలేదు. హాస్టల్ రూమ్లోనే యాస్ట్రల్ బాడీ బయటకు వచ్చింది, థర్డ్ I దగ్గర కొన్ని విజన్స్ వచ్చాయి, కొన్ని డ్రీమ్స్ వచ్చాయి. వాటిలన్నింటిలో నాకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయి. ఇంకా అక్కడి నుంచి చాలా స్ట్రాంగ్గా సీరియస్గా చేయటం మొదలుపెట్టాము. ఆ టైంలోనే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ వచ్చాయి. ఇక్కడ మీకు ఉపయోగపడే చాలా ఇంపార్టెంట్ అంశం ఉంది. ఆ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ మామూలుగా అయితే ఎంతంత పుస్తకాలు ఎంబీబీఎస్లో చదవాలి. అలాంటిది ధ్యానంలోనే ఏవి చాలా ఇంపార్టెంట్ అనేవి ముందే మాకు తెలియడం మొదలుపెట్టాయి. అది ఇంకా తెలియడం ఎలా అంటే 100కి 85 to 95% ముందుగా తెలిసేది. సో ముందు రోజు సాయంత్రం ఒక పేపర్ తయారైపోయేది మెడిటేషన్లో, రాత్రి కూర్చొని చదివేవాళ్ళమి, తెల్లవారు లేస్తే యాజ్ it is paper దిగిపోయేది. కాస్మిక్ లీకేజ్ అనమాట. మీడియాలో చెప్పడానికి కూడా ధైర్యం కావాలి ఎవరికైనా దీనికి. బట్ I don't care, నా సర్టిఫికేట్ ఎప్పుడో చింపేశాను నేను. అలాగ మొత్తం ఒక్క మెడిసిన్ పేపర్ 1 తప్ప మిగతా 5 మిరాక్యులస్గా మేము కంప్లీట్ చేసాం. అప్పుడు అనుకున్నాను నేను, ఇంకా లైఫ్లో ఇంకా దీన్ని వదిలేది లేదు, ఎవడు ఎన్ని ఏమనుకున్నా కానీ మెడిటేషన్ మాత్రం నా జీవితంలో ఉంటుంది అని ఒక డాక్టర్గా నేను స్ట్రాంగ్గా అప్పుడు నేను ఫిక్స్ అవ్వడం జరిగింది. అప్పటికి చిన్న చిన్న మిరాకిల్స్ చాలా జరిగాయి. అనుకున్న వాళ్ళు రావటం, లేకపోతే మెడిటేషన్లో నెక్స్ట్ రోజు న్యూస్ పేపర్లో వచ్చే హెడ్లైన్స్ ముందుగా కనపడడం, కొన్ని థాట్ పవర్ ఎక్స్పెరిమెంట్స్ మేము చేసేవాళ్ళమి సిల్లీగా, అవన్నీ సక్సెస్ అయ్యేవి. ఇంకా అలా ఫిక్స్ అయిన తర్వాత ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది, వైజాగ్ వెళ్ళిపోయాను. 1 year మళ్ళీ కష్టపడి చదివి MBBS entrance, PG entrance, diploma in anaesthesia ఏదో వచ్చింది. కానీ నాకు అప్పటికే ఈ మెడిటేషను ప్లస్ ఎంబీబీఎస్ కలిపి క్లినిక్ రన్ చేస్తూ చేయాలి అని ఒక క్రియేటివ్ ఐడియా ఉండటం వల్ల ఇంకొక స్పెషల్ బ్రాంచ్లోకి నాకు దూరడం ఇష్టం లేదు. అప్పుడు వేరు వేరు డాక్టర్ల దగ్గర, ఒక జనరల్ మెడిసిన్ డాక్టర్ దగ్గర 1 year, neuro surgeon దగ్గర ఒక 1 year, అలాగే ఒక చిన్నపిల్లల స్పెషలిస్ట్ దగ్గర 6 months వేరు వేరు డాక్టర్ల దగ్గర నేను వర్క్ చేస్తూ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తూ ప్యారల్గా ఇటువంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పత్రిగారిని, సీనియర్ మాస్టర్ని, అలాగే నేను సుమారు ఒక 3000 ప్రోగ్రామ్స్ నేను కండక్ట్ చేస్తుంటాను అలా ఆ 4 ఇయర్స్లోనే వైజాగ్లో. ఎవ్రీడే ఎక్కడో దగ్గర ప్రోగ్రామ్. ఆ చేస్తున్న టైంలో హెల్త్ ప్రాబ్లంతో ఉన్నవాళ్ళు ఈ ధ్యానం చేస్తే వాళ్ళకి ఎలా తగ్గుతుంది, తగ్గితే ఎందుకు తగ్గింది, తగ్గపోతే ఎందుకు తగ్గలేదు అని వాళ్ళ వెనకాతలు పడేవాడిని. అలాగా అప్పుడు నాకు మెడిటేషన్ నుంచి పత్రిగారి దగ్గర నేర్చుకున్నటువంటి ఎన్నో కాన్సెప్ట్సే కాకుండా నాకు కళల ద్వారా, మరి ధ్యాన అనుభవాల ద్వారా, రోజువారీ జీవితంలో జరిగే అనుకోని సంఘటనల నుంచి, కోఇన్సిడెన్స్ అంటాం, అనుకోకుండా కొన్ని ఒకేలా జరుగుతాయి సిమిలర్ ఈవెంట్స్, ఇవన్నీ కలుపుకొని ఒక బ్యూటిఫుల్ గైడెన్స్ అనేది సుమారు ఒక 5 ఇయర్స్ వచ్చింది. అప్పుడు ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అని ఇప్పుడు చెప్తున్నాము, అప్పుడు ధ్యానారోగ్య విధానం అని చెప్పేవాళ్ళమి. ఆ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అన్నటువంటి కాన్సెప్ట్ క్రమేపీ క్రమేపీ అది తయారైంది. ప్యారల్గా నేను ప్రైవేట్ ప్రాక్టీస్ ఒక 3 ఇయర్స్, తర్వాత ఒక 25 బెడెడ్ హాస్పిటల్ ఒక నర్సింగ్ హోమ్ తీసుకొని ఆ నర్సింగ్ హోమ్లో టాప్ ఫ్లోర్ అంతా కూడా కేవలం ఈ ధ్యానం ద్వారా ఆరోగ్యం ఇచ్చేలాగా బెడ్స్కి పిరమిడ్స్ అన్ని పెట్టి అదొక 3 ఇయర్స్ రీసెర్చ్ లాగా చేయటం జరిగింది. అప్పుడు తయారైనటువంటి గొప్ప మాస్టర్స్, యాక్చువల్ అయితే డాక్టర్స్ వాళ్ళకి ఆల్రెడీ స్టాంప్ వేస్తారు, నువ్వు 3 ఇయర్స్లో చచ్చిపోతావు లేకపోతే 5 ఇయర్స్లో చచ్చిపోతావు అని. ఈ రోజుకి ఇంచుమించు 18 సంవత్సరాలు అయింది వాళ్ళు నాకు కలిసి. ఇప్పటికి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళే ఒక డాక్టర్లుగా మారి ఎంతోమందికి ఈరోజు వాళ్ళ ధ్యానాన్ని అందించడం జరుగుతుంది. పేషెంట్గా వచ్చి డాక్టర్లు అయ్యారు వాళ్ళు. 2008లో ఇంకా నాకు ఇంకా నర్సింగ్ హోమ్తో వర్క్ లేదు అనిపించి అప్పుడే నేను అది క్లోజ్ చేసి గుడివాడ వచ్చాను. వచ్చి ఒక 6 మంత్స్ ఉండి కొన్ని బుక్స్ కంప్లీట్ చేసి అక్కడ ఉండి, ఇంకా తర్వాత నుంచి 10 సెంటర్లు, 20 సెంటర్లు, 40 సెంటర్లు, ఒక పాయింట్ ఆఫ్ టైంలో 110 సెంటర్స్ ఉండేవి త్రూ అవుట్ సౌత్ ఈస్ట్ ఏషియా అంతా, Singapore, Malaysia, Dubai, India, Mauritius and 5 metro cities. ఎక్స్టెన్సివ్గా నేను ట్రావెల్ చేసేవాడిని. ఎక్కడికి వెళ్ళినా 3 గంటలే నా పని, ఒక సూపర్ స్పెషలిస్ట్ లాగా. ఒక గంట సేపు మెడిటేషను, ఒక గంట సేపు ఈ ధ్యానం గురించి క్లాస్లో చెప్పడము, ఒక 1 అవర్ కౌన్సిలింగ్స్. ఆ కౌన్సిలింగ్లు ఏంటంటే ఎక్కడెక్కడో తిరిగి తగ్గలేదనుకొని ఒక కట్ట ఇన్వెస్టిగేషన్స్తోని వాళ్ళు వస్తారు, డబ్బులన్నీ అయిపోయి వాళ్ళ కూర్చోబెట్టి శాకాహారులుగా, ధ్యానులుగా, ఆత్మవిజ్ఞానులుగా తయారు చేయడానికి కంటిన్యూస్గా ఫాలో అప్ ఒక 6 months 1 year వాళ్ళని ఫాలో అప్ చేస్తాం ఈ మాస్టర్స్ అందరి హెల్ప్ తీసుకొని. 1 ఇయర్ అయ్యేటప్పటికి మోర్ దాన్ 70 to 80% వాళ్ళకున్న ఎలాంటి ప్రాబ్లం అయినా తగ్గి వాళ్ళు హ్యాపీగా ఆరోగ్యంగా తిరిగేవాళ్ళు. వాళ్ళు మళ్ళీ 10 మందికి ధ్యాన ప్రచారం చేయటం. ఎప్పుడైతే ఇది వర్కౌట్ అవుతుందో నాకు అర్థమైందో అప్పుడు దీన్ని ఒక కోర్సు లాగా మార్చాం. ఒక 500 పైగా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఉంటే ఒక 40 పుస్తకాల్లో ఉన్నాయి పాకెట్ బుక్స్లో. అది లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని 3 లెవెల్గా ఈ కోర్సుని మార్చి.